హాయ్ ఫ్రెండ్స్, మన Mandlemలో ఫ్లాట్లు అమ్మబడును. హైవే రోడ్డు పక్కన తత్తూరు అంచె దగ్గర నుండి Mandlem పక్కన సచివాలయం పక్కనే ఉన్నది. ఇది ఇది విలేజ్లో లోపలికోవడానికి Mandlemకి ఇది Mandlem. అదిగో అక్కడ కనపడుతున్న హైవే, ఆ హైవే పక్కనే మనకు మొత్తం యాభై సెంట్లు ఉన్నది. లెఫ్ట్ లెఫ్ట్ సైడు యాభై సెంట్లు ఉన్నది. దాని ప్రక్కనే ఒక స్థలం ఉన్నది. దానికి అంటే ఆ సచివాలయానికి రోడ్డు ఉన్నది. సచివాలయం బ్యాక్ సైడే చూడండి, ఇగో ఇక్కడ కనపడుతున్నదే అదో అటు సైడు రాయి నుండి ఆ లాస్ట్ వరకు అగో అక్కడ కనపడుతున్న దాని వరకు. అదే ఇది ఊర్లోకి పోతుంది కదా బస్సు, ఇది Mandlem లోపలికి. ఇక్కడ మీరు పెట్రోల్ బంక్ కానీ లేదా డాబాలు కానీ ఇంకా మీకు అనుగుణంగా ఏదన్నా కానీ మీకు వ్యాపారం బిజినెస్కు చాలా అంటే చాలా బాగుంటుంది. అగో అక్కడ కనపడుతున్నది సచివాలయము, దాని పక్కనే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అటు సైడ్ గో అక్కడ కనపడుతున్న ప్లేస్లోని ఆ పక్కన మట్టి రోడ్డు ఉంది సచివాలయానికి. అటు సైడ్ ప్లేస్ ఉంది, ఇటు సైడు మీకు ప్లేస్ వస్తుందండి రస్తా. ఈడు కనపడేది హైవే, అక్కడ నుండి ఇక్కడ పక్కనే మొత్తం యాభై సెంట్లు ఉందండి. దయచేసి ఈ కింది నెంబర్లకు కాల్ చేయగలరని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Syed. Like, comment, share. అదో అక్కడ కనపడుతున్న రాయి, అక్కడ కనపడుతున్న రాయి లాస్ట్ అండి. Okay, thank you friends.